లయన్స్ క్లబ్ ప్రతినిధి గడప కోటేష్ నిరంజనాదేవి దంపతుల వివాహ వార్షికోత్సవం పురస్కరించుకుని karimnagar రామ్నగర్ భవిత ఫౌండేషన్ వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. వృద్ధులకు మధ్యాహ్నం భోజనం అందించి కడుపుని నింపారు. గడప కోటేష్ కుమార్ వారి ఇంట్లో ఏ స్పెషల్ డే అయినా పార్టీల పేరుతో గొప్పలకు పోకుండా ఇలాంటి స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేపడుతూ ముందుకు సాగుతున్నారన్నారు లయన్స్ క్లబ్ ప్రతినిధులు. ఆ దంపతులు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు.
ఈరోజు గడప కోటేష్ కుమార్ నిరంజనాదేవి గారి యొక్క ముప్పై ఎనిమిదవ వివాహ వార్షికోత్సవ సందర్భంగా ఇవాళ భవిత ఫౌండేషన్ దాంట్లో భోజన భోజన కార్యక్రమాలు చేశారు. వారు మరి కోటేష్ గారు ప్రతి వివాహ వార్షికోత్సవానికి కానీ బర్త్డే కానీ మరి పాపం అనాథలకు అందరికీ వారు అన్నదాన కార్యక్రమం చేస్తారు. పండ్లు పండ్లతోని ఇస్తారు. చాలా సహృదయుడు. మరి ఒక్క లయన్స్ క్లబ్లోనే కాకుండా జిల్లాలో అన్ని విధాలైనటువంటి వాటికి అధ్యక్షునిగా ఉంటూ మరి అన్ని సేవా కార్యక్రమాలు చేస్తుంటాడు.
ఇలాంటి ఇంకా ఎన్నో జరుపుకోవాలని చెప్పి, ఇలాగే అన్ని కార్యక్రమాలు చేయాలని చెప్పేసి మేము కోరుకుంటూ వారిని ఎంతో అభినందిస్తున్నాం. ఇలాంటి కోరిక వారికి కలిగినందుకు, ఇలాంటి వాళ్ళకి చేసినందుకు చాలా సంతోషంగా ఉంది.